అక్క, ఏం చేస్తున్నావు?
ఒక్కొక్క గింజ ఇరగకుండా మంచిదేరి శ్రీరామ శ్రీరామ అనుకుంటా మమ్మీ ఏమన్నది ప్లేట్ల.
ఎందుకు?
ఎందుకు మమ్మీ? ఎందుకు మమ్మీ? ఒక్కొక్క గింజ ఎందుకు ఏమన్నా విరగకుండా ఉన్నది?
అంటే రేపు శ్రీరామనవమి కదా బిడ్డ, మనము గుడికి పోతాం కదా.
అవును.
గుడికి పోయినప్పుడు సీతారాముల వారి కళ్యాణంలో తలంబ్రాలు పోసుకుంటారు కదా.
ఉమ్.
ఆ తలంబ్రాల బియ్యంలో మన ఇంట్లో నుంచి కూడా కొన్ని బియ్యం తీసుకెళ్ళి అందులో కలుపుతాం అన్నట్టు. సో ఆ బియ్యానికి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ రావాలి, ఆ బియ్యానికి శక్తి రావాలని చెప్పేసి ఒక్కొక్క బియ్యాన్ని శ్రీరామ శ్రీరామ అనుకుంటూ వేయడం వల్ల ఆ బియ్యానికి ఎంతో ఎనర్జీ వస్తుంది అన్నట్టు. సో మనము ఎప్పుడైనా దైవకార్యం చేసినప్పుడు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ తోటి చేయాలి. చేయడం వల్ల ఏమవుతుందంటే మనం చేసే పనికి కూడా పాజిటివ్గా ఎనర్జీ వస్తుంది అన్నట్టు. ఒక్కొక్క బియ్యపు గింజను తీసినప్పుడు నువ్వు శ్రీరామ అనుకుంటున్నావు కదా, సో నీ ఇన్నర్గా కూడా నీకు ఒక మంచి ఫీల్ వస్తుంది అన్నట్టు. నీకు ఎట్లా అనిపిస్తుంది అట్లా అనుకుంటూ చేస్తానప్పుడు?
మంచిగా అనిపిస్తుంది.
అందుకే అట్లా చేయమని చెప్పిన. అన్విత, నువ్వు కూడా చేస్తావా? నువ్వు కూడా తీస్తావా?
మమ్మీ, శ్రీరామనవమి ఎందుకు చేసుకుంటారు?
అసలు శ్రీరామనవమి అంటే శ్రీరాముడి పుట్టినరోజు. కానీ అందరూ శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం చేస్తారు. చైత్ర శుద్ధ నవమి శ్రీరాముని పుట్టినరోజు అన్నమాట.
ఓహో.